నమస్తే, welcome to Hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు శివరుద్ర గురూజీ. నమస్తే గురూజీ.
నమస్కారం, చెప్పండి అమ్మా.
గురూజీ, ఇప్పుడు చాలా మంది ఆడవాళ్ళు వస్తున్నారు, పీరియడ్స్ అనేది తప్పు కాదు, మేము పూజలు చేస్తాం ఇట్లా అట్లా అని, ఇది అంతా మనకి నడుస్తూనే ఉంది ఇంకా. అయితే నా క్వశ్చన్ ఏంటి అంటే, ఓకే పీరియడ్స్ నేను కొంతవరకు ఓకే, ఇది ప్రకృతి, నాకు దైవం ద్వారా వచ్చింది, నాకు తల్లి ఆడ జన్మ ఎత్తాను కాబట్టి ఆ ఆడ జన్మ ద్వారా నాకు ఒక ఈ ఋతుక్రమం అనేది నాకు వచ్చింది, ఇది ప్రకృతి. మరి ప్రతి మంత్ నాకు ఈ ఋతుక్రమం ద్వారా నా చెడు రక్తం పోవటం కానీ అండం విచ్ఛిన్నం అవటం కానీ జరుగుతుంది. ప్రతిరోజు అదే పురుషుడికి ప్రతిరోజు కూడా స్ఖలనం జరుగుతుంది. మరి పురుషుడు ఎందుకు అపవిత్రం కాదంటాడు?
ఒక భోజనం బాగా చేశాడు అనుకోండి ఉదాహరణకి, నేను ఇప్పుడు మధ్యాహ్నం వెజిటేరియన్లో కొన్ని ఒక 5-6 రకాల తిండి తిన్నాం, ఒక కోరిక పుడుతుంది. అంటే ఏంది, కొంచెం ఫిజిక్ వచ్చిందనో లేకపోతే నిద్ర బాగా వచ్చిందనో, మొత్తానికైతే బలమైన తిండి తింటా, రుచికరమైన తిండి తింటా. తినడం వల్ల ఏమవుతుందంటే మల్టీ లెవెల్లో అంటే లోపల ఇంటర్నల్గా ఈ సిమెన్ అంటే స్పమ్ అనేది ఏమవుతుందంటే అమ్మా పుడుతూ వస్తుంది. అంటే వీర్యం అనేది మీరు అన్నట్టుగా పుడుతూ ఉంటుంది. ఎలా బాగా తిన్నప్పుడు మరి అన్నీ అరిగినప్పుడు వీర్యం కూడా వృద్ధి చెందుతుంది అని అంటే నువ్వు తప్పులో ఉన్నావు అని అర్థం ఇక్కడ. ఇప్పుడు తిండి తినకపోతే మరి నేనేంది స్వామి అని అనవచ్చును. అంటే ఇప్పుడు తిండి తింటేనేమో అన్నిటితో పాటు రక్తంతో పాటు గుండె కొట్టుకోవడంతో పాటు నా అన్నిటితో పాటు అది కూడా ఉన్నది. ఇప్పుడు వీర్యం అనేది నా కడుపులో నా శరీరంలో ఉన్నది, ఇప్పుడు నేను అపవిత్రం అయిపోతానా, అది మరి నా శరీర భాగాల్లో ఉన్నది కదా అన్న ప్రశ్న ఇది కదా. వీర్యం స్ఖలనం జరిగితే ఆయన గారు అపవిత్రం కాకుండా పవిత్రం ఎలా అయ్యాడు, స్త్రీలు ఎలా అయ్యారు అంటారు కదా. వీర్యం అనేది జీవం పోయడానికని ఉన్నది యాక్చువల్లీ. పిండం అనేది ఏది ఉంటుందమ్మా, ఋతుచక్రం నెల రోజుల్లో ఒక 5 నుంచి 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, మొత్తానికి అయితే 5 డేస్ అవుతుంది. ఈ 5 రోజులలో స్త్రీ గుడిలకు సంబంధించిన విషయాలలో బయటికి రాకూడదు, లేకపోతే గుడిలకు రాకపోవడానికి గల కారణం ఏంటంటే రక్తస్రవం అవుతున్నది నీకు అని గుడిలోకి రాకూడదు అని లేదు శాస్త్రంలో. ఒక స్త్రీ జీవకణాన్ని మీరు అన్నారు అయితే ఇప్పుడు పిండం అంటే ఈ పిండాలంటే ఇప్పుడు ఏదైతే రిలీజ్, ఎగ్స్ రిలీజ్ అంటే ఫర్టిలైజేషన్ కదా, ఇది రిలీజ్ అవుతాయి కదమ్మా. ఈ రిలీజ్ అయినప్పుడు అది చనిపోతుంది కదా, ఆ చావుని స్వీకరించదు గుడి.
అవును.
కొంచెం డీప్గా వెళ్దాం మళ్ళీ. అదేంది గురువు గారు, మరి వీర్యస్ఖలనమైనప్పుడు చావు లేదా? ఆయనకు మరణం ఎక్కడిది? ఆయనకు మరణం లేదా? ఆయన అంత బతుకున్నాడా పురుషుల్లో? ఆ వీర్యం కూడా బయటకు వచ్చినాక అది ఉపయోగించబడకపోతే చావే కదా, వాస్తవం కదా. స్త్రీకే ఎందుకు వస్తుంది అది? పురుషుడు ఆ విధంగా ఉన్నా కూడా, లేకపోతే ఆయన గారు శరీరం ద్వారా కూడా పోతాడు కదా, ఆయన గారికి ఒక అర్థం ఒక పర్థం ఉంది కదా అని అంటాడు కదా. చరిత్ర వెనక్కి వెళ్తాం ఇప్పుడు. మీరు అడిగిన ప్రశ్న పూర్తిగా వింటే అర్థమవుతుంది. మహానీయుడు మహాముఖండి ఒక సంధ్యా సమయంలో దేవాది దేవతలకు చెప్పి మేము మానవ అబ్రబ్రహ్మలోకాన్ని సిద్ధం చేసి వస్తాము, దాని పేరు ఏ భూమండలము అని చెప్పి కిందికి వస్తూ ఉంటాడు. ఇంత ముందుకు ఒక ప్రశ్న చేశా, దాని పేరు అగ్నిలోకము, ఆత్మలోకము, ఆత్మలింగం అంటే. తండ్రి ఏం చేశాడంటే అమ్మ, ఒక చెట్టుకి పండులో మాత్రమే ప్రాణం పోస్తూ ఉంటాడు వచ్చి, ముక్కంటే చేస్తాడు ఇది, ఆత్మబంధువు అంటారు కదా తండ్రిని. ఆ పండులో నుంచి ప్రతిరోజు సాయంత్రం వచ్చి ఒక ఆత్మ వేసేసి శరీరాన్ని చూపించేసి వ్యవసాయానికి వెళ్ళు అని పంపుతుంటాడు. పని చేసుకోపో, పండ్లు పలహారాలు పండించు, అవన్నీ నాకు నేను మరుసటి రోజు వస్తే నాకు అప్పచెప్పు అంటుంటాడు. అక్కడ ఆత్మను మాత్రమే తండ్రి సృష్టించే ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. అయితే మళ్ళీ ఇక్కడ మనల్ని తప్పు పట్టకూడదు, మీరు తప్పు పట్టకూడదు, వాళ్ళు తప్పు పట్టకూడదు, నేను శాస్త్రం చెప్తున్నాను. అక్కడ ఏం జరుగుతుంది, ఇద్దరు కలిసి ఒకరోజు ఈయన గారేంది ఓ 5 గంటలకు 6 గంటలకు వచ్చేస్తాడు, హడావిడిగా త్రిశూలం పట్టుకుని భార్యడు అందులో పండు తీస్తాడు, అందులో ఒక ప్రాణం మీద పోసేస్తాడు, ఆయన గారిని పనికి అంటాడు అనేది ఒక ఆలోచన వచ్చి అసలు ఆ పండులో ఏముందో అని తీస్తారు. బాగా గమనించాలి. ఇద్దరే ఉంటారు అక్కడ, ఆత్మలే ఉంటాయి అక్కడ, ఆడమగ లేరమ్మా. బాగా గమనించాలి. మీరు అన్న ప్రశ్నకు నేను మళ్ళీ వస్తాను. అక్కడ ఉన్న ఆ పండుని తీసేసి అసలు ఇది ఏమున్నది అని ఇలా తీస్తారు, ఇలా తీస్తారు, అలా తీస్తారు, ఇలా తీస్తుంటే ఎటు తీసినా అది అలా ఇలా ఉంటుంది రూపం కదా, ఎటు తీసినా అది మళ్ళీ మోల్డ్ అవుతూ ఉంటుంది. ఇలా ఏం లేదు కదా అని మళ్ళీ దానికి అక్కడ పెడదామని చూస్తారు. పెడదామని చూస్తే మళ్ళీ ఒకసారి తెంపిన తర్వాత పెట్టడానికి రాదు. తండ్రి అప్పటికే వచ్చే సమయం అవుతుంటుంది ఇక. మహాముక్కంటి మరి పంచభూతాలు కదులుతాయి కదా, వస్తూ ఉంటాడు. ఆయన గారు వస్తూనే ఉన్నారు తండ్రి అని చెప్పేసి హడావిడి నన్ను తినేసే తినేసే, నువ్వు సగం తిను నేను సగం తింటామని తినేస్తారు. గడబడ గబడ గబడ తినేసే దాంట్లో ఎలా తింటారంటే ఫస్ట్ ఎవరికైతే చేతికిస్తారో పండు ఉన్న వాళ్ళు ఇలా మొత్తం కొరికి తినేస్తూ ఉంటారు. ఎందుకంటే పొర మిగిలిందంతా నువ్వు తినేసే నేను తినేస్తా. ఇంకా ఏం తినేసి తుడుచుకొని నిల్చున్న సమయంలో తండ్రి వస్తాడు, గమనిస్తాడు ఏదో జరిగింది ఇక్కడ, ఏం జరిగింది అని అంటాడు. అన్న తర్వాత ఏం లేదు, మీరు చేయండి మీ పని ఏదో చేస్తారు కదా అంటే అటు ఇటు చూసి ఇక పైన మేము వచ్చే అవకాశం లేదు, అవసరం అంతకన్నా లేదు, మీ అంతలా మీరే, మీరు చేసుకోవాల్సిన పనులు మీరే అన్నీ చేసుకోవచ్చు, నేను మాత్రం చేయాల్సిన ప్రక్రియ ఎప్పటికైనా నా చేతుల ద్వారా జరుగుతుంది అని అంటాడు. అలా అయినా జరుగుతుంది మాకు తెలియదు కదా, అసలు మీరు రావాలి, మీరు రాకపోతే మాకు భయం అవుతుంది, రాని అనేసరికి భయం అవుతుంది, ఆయన కూడా కనబడేవాడు, మిగతా ఎవరు కనబడరు. ఇలా నియమాలు వచ్చేది ఒక్కోసారి అదురకపోగానే మహాముక్కంటే ఒక చిరునవ్వు నవ్వి వెనక్కి చూసి ఏం చేశారు మీరు ఇప్పుడు చెప్పండి అని అంటే ఆ పండును తీసి మేము తిన్నాము అని అంటారు. ఎవరు తిన్నారు మొదట అంటే ఈయన గారు తిన్నారు మొదట. ఏం తిన్నాడు ఆయన? పొర మొత్తం తినేశాడు. ఈయన గారు ఏం తిన్నారు? మిగిలిందంతా తినేశాడు. ఓహో, ఎక్కడైతే బయటి పొరను తిన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇకపైన గర్వాన్ని బయటికి ధరించెదరు. ఎవరైతే లోపల తిన్నారో వాళ్ళు ఇకపైన వీర్యం ద్వారా వారి శరీరం నుంచి వీరి శరీరము కలిసినప్పుడు నా ఉపయోగం పడుతుంది. అది 6వ నెలను 5వ నెలల నీకు పిండమని, ఈయనకు అండమని, ఈ పిండాన్ని అండాన్ని కలిపిన తర్వాత ఫలదీకరణ చెందిన ఆత్మని నేను వేస్తాను కాబట్టే అండం పిండం కలిసినందుకు నేను బ్రహ్మాండాధిపతినయ్యాను. ఇకపైన నేను బ్రహ్మాండంలో కూర్చుంటా. మీ ఇద్దరి అండం ఫలదీకరణ చెందిన బిడ్డ, ఆ బిడ్డ ద్వారా గర్భం దాల్చిన బ్రహ్మలోకంలో రాత బ్రహ్మ రాస్తాడు. మీ జీవితం మొత్తం విష్ణు మహానీయుడు చూస్తాడు. కాలం తీరిన తర్వాత ఈ మహాముక్కంటిని చేరడానికి అదే ఆత్మరూపంలో నా దగ్గరికి చేరుతామని పరమాత్ముడు చెప్తాడు. మీ ప్రశ్నకు వచ్చాను నేను.
ఓకే.
ఏమన్నారు? వీర్యం ఎలా చెడయింది అన్నారు.
అవును.
పొరపాటు ఇద్దరి ద్వారా జరిగింది కాబట్టి పొరపాటులో పురుషుడు శరీరంలో వీర్యం ఉత్పత్తి జరిగిన తప్పే, కానీ పురుషుడిది ఏమున్నది ఇక్కడ? అండం పిండం స్థలం ఉంది. అంటే ఫలదీకరణ చెందడం చేతనే జీవానికి ప్రాణం వస్తుంది కదా.
అవును
ఇక్కడ స్త్రీది ఏమవుతుందంటమ్మా, పురుషుడి యొక్క కలయిక జరిగినప్పుడు ఫలదీకరణ జరగకుండా తనంతల తనే చావబడుతుంది కాబట్టి అపవిత్రం భావిస్తారు ఇక్కడ. అక్కడ ఆయన అపవిత్రం భావించనికి రాదు. ఇక్కడ స్త్రీలు తక్కువ కాలేదు, మళ్ళీ బాగా అనిపించండి. సృష్టి రహస్యంలో జరిగిన విషయాలనే ఆడమ్ అండ్ ఆపిల్ అని చెప్పేసి సమ్వేర్ మనం అప్పట్లో వినేవాళ్ళం. కొన్ని స్టోరీస్ ఉన్నాయి, సిగ్గుపడిందంట, కూర్చుందంట, హెయిర్ వచ్చిందంట, ఇలా కొన్ని కొన్ని విధాలుగా చెప్పారు కదా.
అవును.
దాని అంతరార్థం మన శాస్త్రంలో ఎక్కడ రాసిందంటే అమ్మ, శివపురాణములో శివుడి పెళ్లి రోజు చెప్పుతారు ఈ కథ. శివుడు ఇలా కొట్టినప్పుడు నువ్వెవరయ్యా అని అడుగుతారు బ్రహ్మ విష్ణువులు ఇద్దరు. నేనే మహాముఖంటిని, నేనే ఈ యొక్క సమస్త సృష్టికి అధిపతిని అని అన్నప్పుడు నీవు ఎలా అధిపతి అయ్యావు అని అంటే, అదొక పోతుంది కదా అగ్నిలింగం ఇద్దరి మధ్యలో నుంచి, అది తండ్రి యొక్క అగ్నిలింగం పోయినప్పుడు ఆ అగ్నిలింగాన్ని తండ్రి గట్టిగా పట్టుకొని చూయిస్తాడు. ఇలా కొట్టి కొట్టి చూయించినప్పుడు అంత వేడిని మీ ఇద్దరు తట్టుకోలేక పైన కోళ్ళు కింద కోళ్ళు వెళ్ళారు వెతకనీకే. అలాంటి వేడిని నేను పట్టుకోగలిగాను కాబట్టి ఆత్మలని నేను సృష్టించగలను అని తండ్రి చెప్పాడు అక్కడ. ఆ తర్వాత ఆయన చేసిన గొప్పతనాన్ని మెచ్చి ఆయన అంతటి వీరుడు అంతటి గొప్పవాడు ఉన్నాడని గమనించి ఆయనకు వాళ్ళిద్దరు ఘనంగా మనకు ఒక అధిపతి వచ్చాడు, మనకు అనుకోడు ఒక అంటే ఒక సారథి ఉన్నాడు చెప్పుకోవడానికని అందరూ ఏకమైన వాళ్ళు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. ఆ గుడి ఇప్పటికీ మీకు మాకు అందరికీ తెలుసు, అదే అరుణాచలేశ్వరుడు. అక్కడ జరిగింది అరుణగిరి అంటారు అది. ఆయన గారు చేసిన మహాఘనకార్యాలు ఆ గుడి ప్రాంతంలో జరిగాయని శాసనం ఉంది. ఇంత రుజువులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ స్త్రీమూర్తి తప్పు ఎక్కడయింది? మీరన్నట్టుగా ఎక్కడా తప్పు కాలే. కొంతమంది దీనికి ఏం చెప్తారనంటే, నెలసరిలో ఉన్నప్పుడు మీరు రాకూడదు అంటే ఎందుకు రాకూడదు అనేది నా స్త్రీ చెప్పేంత వరకు, మన స్త్రీలు చెప్పేంత వరకు దేవుడికి కూడా తెలియదు. దేవుడే నియమాలు నిబంధనలు పెట్టినప్పుడు దేవుడు ఎలా తప్పుడు అంటాడు అని నా ప్రశ్న. ఇక్కడ తప్పుడు దేవుడు అన్నాడు. ఇక్కడ ఏముంటుందంటే, పూర్వం వ్యవసాయం కదమ్మా, అందరూ ఆ గొడ్డెలి ఏమంటారు, ఆ పార పట్టుకొని, గడ్డపార పట్టుకొని, నాగలి పట్టుకొని ఇవన్నీ వ్యవసాయాలు చేతులతో చేసేటి. అప్పట్లో ఈ ట్రాక్టర్స్ వ్యాక్టర్స్ లేవు కాబట్టి స్త్రీ ఇన్ని పనులు చేసి కూడా ఇంటికి వచ్చి పని చేయాలి. పురుషుడి కంటే స్త్రీ శక్తి స్వరూపరాలు ఎలా అంటే 12 to 12 ఒకవేళ స్త్రీ పనిచేసింది అనుకోమ్మా, పురుషుడు కూడా పనిచేస్తే 12 to 1, 12 to 12 చేసినాక 12 అవర్స్ స్త్రీ ఇంటికి వచ్చేసి తోముతుంది, బట్టలు పిండుతుంది, కోస్తుంది, వంట వండేసి మళ్ళీ ఒక గంటన్నర సేపు ఏకధాటిగా పనిచేస్తుంది ఎంత అలసిపోయినా. పురుషుడు వచ్చేసి అలా ఒరుగుతాడు. ఇక ఇక్కడ శక్తి ఎవరికి ఉన్నట్టు? స్త్రీకి కదా.
స్త్రీకి.
ఇది గమనించాం మనం. ఆయన గారు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఆయన చాలా శక్తివంతుడు, పురుషుడు అలసిపోయాడు. ఇది ఎక్కడా లేదు నియమం. పూర్వం ఇద్దరు యుద్ధాలు చేసేవాళ్ళు, స్త్రీ చేసేది, పురుషుడు చేసేది. ఆ నియమం ఎలా వచ్చిందంటే ఒక మహానీయుడు, ఒక కారణజన్ముడు మొదలుపెట్టాడు ఇవన్నీ. ఎలాగా తక్కువ చేయడాలు, ఎక్కువ చేయడాలు, అది చేయడాలు, ఇది చేయడాలు, మీరు ఇట్లా అనడం అలా అనడం వచ్చింది. ఓకే, అది కూడా ఎందుకు వచ్చిందంటే అమ్మా, అలాంటి సమయంలో శరీరం అలసిపోయి ఉంటుంది, నడుముకు కింద భాగం ఇక్కడ ఈపు నొచ్చుతుంది, మెడలు బాగా లాగవచ్చు, వ్యవసాయం చేస్తారు, విశ్రాంతి ఒక 5 రోజులన్నా ఉంటుంది. మళ్ళీ ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా మట్టి ప్రాంతమే కాబట్టి విశ్రాంతి అన్న పేరుకు వీళ్ళందరూ ఈ నిబంధనలు పెట్టడం చేత ముఖ్యమైంది. దానికి గౌరవిస్తున్నారు స్త్రీలు. గుడి అనేది ఎందుకన్నారంటే గుడిలో చాలామంది వచ్చేవాళ్ళు, ఇంతటి పర్టికులర్గా దుస్తులు లేవు కదమ్మా ఒకప్పుడు, గమనించాల్సిన విషయం అది.
అవును,
అక్కడ మనల్ని ఆపారు అంతే. దేవుడు ఆపలేడు. నా తల్లి పార్వతీమాత మరి అర్ధనారీశ్వరి తత్వాన్ని తీసుకొని నా తండ్రిని వదిలిపెట్టి ఎన్నిసార్లు వెళ్ళాలి దక్షుడి ఇంటికి? మరి అవమానం జరిగిన ఇంటికే వెళ్ళాలి కదా. మరి ఎక్కడికి వెళ్తుంది మా అమ్మ? నెల నెల వెళ్తుందా? అలా అని చూసుకుంటే ప్రతి తప్పే అవుతుంది. స్త్రీలు వాళ్ళ గౌరవాన్ని వాళ్ళు కాపాడుకుంటున్నందుకు వాళ్ళకి గౌరవం ఇచ్చే బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది. ఇలా కాపాడబడుతుంది సొసైటీ. మళ్ళీ మన అన్న ఏదైతే మీరు ఋతుచక్రం అంటున్నారో, పురుషుడు తప్పు కాలేడు అక్కడ, స్త్రీ తప్పు కాలేదు ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఒక కణం అనేది చావు జరుగుతుంది అన్న ఉద్దేశంతోనే. కానీ ఆ పురుషుడు బయటికి వీర్యం స్ఖలించినాక కూడా చనిపోతుంది కదా, చేస్తారు కదా అని అంటే అది కలయిక విషయం వేరు. దాన్ని మళ్ళీ మాట్లాడితే ఏంటంటే మైక్రో లెవెల్లో దాంట్లో మళ్ళీ డిస్కషన్స్ చేయాల్సి వస్తుంది. ఉన్న విషయం అంటే ఏంటంటే స్త్రీని స్త్రీయే పవిత్రంగా కాపాడుకోవడం చేతనే అన్నీ కాపాడబడుతున్నాయి. మీరు కనిపెట్టగలరా, గుర్తుపట్టగలరా ఒక స్త్రీని? మరి ఎవరైనా వచ్చేసి అడ్వాన్స్గా జీన్స్లు వేసుకుని ఉన్న వాళ్ళు నెలసరిలో ఉన్నారని కనిపెట్టలేము. చెప్పగలుగుతున్నారా?
లేదు,
చెప్పరు కూడా వాళ్ళు. చెప్పి వాళ్ళు తక్కువ చేసుకోలేరు, చెప్పకుండా ఎక్కువ చేసుకోలేరు. కానీ వాళ్ళు ఒకటి ఏం చేస్తారంటే గౌరవంగా నేను గుడికి రాలేదలుచుకోలేదు అన్న మాటని గౌరవిస్తాం. అది కదా మరి ఆడపిల్లల గొప్పతనం. అంతేకాని ఆడపిల్లలు నువ్వు కనిపెట్టరా ఆయన అంటే మరి కడపకు కూడా తెలియదంట అంటారు తప్పు చేస్తే. ఇవన్నీ నియమాలు ఉన్నాయి మన దగ్గర, అవన్నీ పట్టించుకోకూడదు.
అవును.
స్త్రీలని స్త్రీలు గౌరవిస్తున్నందుకే ఇంకా శాస్త్రం గౌరవించబడుతుందమ్మా. మీరు అడిగిన ప్రశ్న చిన్నది కాదు, చాలా వైల్డ్ క్వశ్చన్ ఇది. దీన్ని చాలా డీప్ డీప్ డీప్గా తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఇప్పుడున్న యువతి యువకులకు తెలియాలి అసలు ఏం జరుగుతుంది, అసలు ఇది స్త్రీలని మూలకి ఎందుకు కూర్చోబెట్టాలి, దాని అంతరార్థం ఏమిటి, రక్తస్రావం అనేది ఎందుకు వచ్చింది, దాని అంతరార్థాల్లో శాస్త్రం ఏమి దాగుంది. ఇవన్నీ ఇప్పుడున్న టెక్నాలజీలో గత 100 సంవత్సరాల్లో హెవీగా నాలెడ్జ్ అయిపోయింది కదా.
ఇవన్నీ నమ్మరు. నమ్మకపోయినా పర్లేదు, దేవుడు మాత్రం నిజమైనోడే, అంతే కదమ్మా.
అవును.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.